జగన్ రెడ్డి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమంతో పాటు వారి ఆరోగ్యాన్ని కూడా వారి ఆరోగ్యంతో కూడా ఆటలాడుకుంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఆసుపత్రులను అధ్వానంగా మెయింటైన్ చేస్తున్న సంగతి కూడా ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నాను నేను. నాడు నేడు కింద వేల కోట్ల రూపాయలు వెచ్చించి వైద్య రంగంలో విప్లవం విప్లవం సృష్టిస్తానని చెప్పుకుంటాడు ఈ మోసగారి జగన్మోహన్ రెడ్డి. ఏమిటయ్యా నువ్వు చెప్పేది? ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తున్నావా? ఎక్కడ పెద్దపీట వేస్తున్నావు? ఏ రకంగా పెద్దపీట వేస్తున్నావు? ఇది ప్రతిసారి వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో వారు మొదలెట్టేటటువంటి తొలి డైలాగ్. ఎక్కడ ఆయన చెప్పేదానికి చేసేదానికి ఎక్కడా కూడా తేడా లేనటువంటి పరిస్థితుల్లో వైసీసీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేదల ప్రభుత్వ ఆసుపత్రుల్లో సకాలంలో ఉచిత వైద్యం అందని ద్రాక్ష. పేద ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో సకాలంలో ఉచిత విద్య అందనేటువంటి విషయం అందని ద్రాక్ష పండు. అటువంటి పరిస్థితిని ఈనాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నాడు, ఏ ఏ రకంగా ఉంటున్నాడు మన ప్రజలందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే రాబోయే రోజుల్లో మనమందరం కూడా ఈ రాష్ట్రానికి పట్టిన శనిని విడ పారద్రోలటానికి అందరం కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిన అవసరం వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, గత మా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పేదల ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడానికి chandrababu naidu గారు ముప్పై మూడు ముప్పై మూడు స్కీమ్స్ని పెట్టి ఏది కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ విధంగా పేద ప్రజల సౌకర్యార్థం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను తీసుకున్నటువంటి విషయం, ముప్పై మూడు స్కీముల ద్వారా తీసుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు, ప్రతి పేదవాడికి తెలుసు, ప్రతి పేదవాని కుటుంబంలోనూ తెలుసు, ప్రతి స్లమ్లోనూ తెలుసు. అటువంటి ముప్పై మూడు